అండి అందరికీ. ఈరోజు మా అంగన్వాడీ సెంటర్లో గ్రాడ్యుయేషన్ చేస్తున్నాం అన్నమాట. అందువల్ల వచ్చేసి పిల్లలకి క్యాప్స్ అవి కావాలి కదా. ఇంకా అనుకోకుండా బ్లాక్ చార్ట్స్ ఏం నాకు దొరకలేదు. అయితే ఇగోండి, పిల్లలకి ఈ క్యాప్స్ ఉన్నాయి కదా, ఇలా పేపర్ తోటి తయారు చేశాను, చార్ట్ తోటి తయారు చేశాను అన్నమాట. ఇది మాకు పిల్లలకి ఇలా పెడతామన్నమాట తల మీద. ఇలా గ్రాడ్యుయేషన్ పెట్టేసేసి, <laughs> అంటే మా స్కూల్లో మాకు అందుబాటులో ఉండేవి పిల్లలకి హ్యాపీనెస్గా చేయటం కోసమని చేస్తున్నాం అన్నమాట. సో ఇదండి, ఇంకోటి చేసి చూపిస్తాను మీకు. అంటే ఇంట్లో పిల్లలు ఖాళీగా ఉన్నప్పుడు మనము వాళ్ళని వదిలిపెట్టకుండా వాళ్ళతోటి మనం ఎలా స్పెండ్ చేయాలి, వాళ్ళకి చిన్న చిన్నవి ఎలా నేర్పించాలి అనేది. ఇదిగోండి, ఇలా తీసుకున్నాను ఒక పీస్ అన్నమాట. ఇది ఇలా పెట్టినప్పుడు సరిపోవట్లేదు అన్నమాట. దీనికి మళ్ళీ ఇంకో చిన్న పీస్ యాడ్ చేయాలి. ఇదిగోండి, అంటే ఇది ఉదయాన్నే చేస్తున్నాను అన్నమాట. ఇప్పుడు స్కూల్కి వెళ్ళే టైం అవుతుంది. ఇంట్లో పనులు పక్కన పెట్టేసాను. పక్కన పెట్టేసి ముందు అంగన్వాడీ స్కూల్ అంటే ఏంటంటే ఇంకా మా ఇంట్లో పని వదిలిపెట్టైనా సరే మా స్కూల్కి సంబంధించిన వేసుకోవడమేనన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే ఇంకా అదే స్కూలు, అదే ఇల్లు, సమస్తం అదేనన్నమాట. ఇదిగోండి, ఇంత మట్టి కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా అంటించేసాను. ఇంకా రౌండ్ షేప్ వచ్చిందన్నమాట. ఇవన్నీ రాత్రి కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. పీసులన్నీ చాట్లు తీసుకొచ్చాను. ఇలా.